చెప్పాకమ్మకి
హాయ్ బాయా.
తలకాయ పోయింది.
అరే రే రే, దాన్ని చంపేశారుగా. హాయ్ అండి అందరికీ, good evening. Hello Sitara, good evening.
ఇదిగో దాని తలకాయ. ఇదిగో
ఇగో మీ నాన్న వచ్చి నాకు చెప్పి పెట్టండి.
ఇదిగో బొమ్మలు, గుడ్డు బొమ్మలు.
అయ్యి
నిజంగా బొమ్మలు అయ్యి. అప్పుడు చెస్ గేమ్ ఎత్తుకొచ్చా, ఇప్పుడు బొమ్మలు ఎత్తుకొచ్చా.
అమ్మాయి ఆ బ్యాగ్ ఏంది?
అది
నేనేం దాకా చూడాల. తీ తీ టెక్నాలజీయా?
టెక్నాలజీయా టెక్నాలజీ టెక్నాలజీ టెక్నాలజీ
ఏంది అమ్మాయి? అయ్యయ్యా ఏందమ్మా మళ్ళీ చెప్పు.
టెక్నాలజీ టెక్నాలజీ టెక్నాలజీ
టెక్నాలజీయా? అసలు ఆ బ్యాగ్ చూడు. తీ తీ బ్యాగ్ తీ, అది పడేసి చచ్చిపోయింది. చేతులు కడుక్కో పైకిలే.
అంతకు కూడా అనుకోండి.
ఇద్దరు కడుక్కోండి. అదండి సంగతి. మేమైతే పనులు చేసేసుకుంటున్నాం. ముందు ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత మిగతా పనులు చేసుకుంటాం. అంతేనా? అంతేనా?
బొమ్మలు
బొమ్మలన్నీ అందులో వేసుకున్నావా? సరే దాచిపెట్టుకో. అనిసి అయితే కొట్టుకాడికి వెళ్ళిందండి. తనేమో ఇల్లు శుభ్రం చేస్తుంది హాలు, నేనేమో ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళాలి.
ఇప్పుడు నీకు ఉందా?
నీట్గా ఉంది, వెరీ గుడ్. ఇక ఊడ్చేసి ఇల్లు ఊడ్చేసి.
ఆడపిల్ల ఆడపిల్ల పని చేస్తుంది అబ్బా. అవన్నీ మళ్ళీ ఆడేస్తే మళ్ళీ అవన్నీ మొడవలు కక్కాయి.
వాగుతున్నాను అప్పుడు చెత్త.
అబ్బో సరేలే, పుస్తకాలు తీయక. రాత్రి అయితే వర్షం అయితే వచ్చిందండి. వర్షం రావటం వల్ల ఆల్రెడీ ఒక దండం పైన కట్టే ఉంది, కాకపోతే మళ్ళీ చాలదని చెప్పానని మంచం ఉంది నవారు ఉంటే ఆ నవారు మళ్ళీ కింద వరుస అయితే కట్టి బట్టలన్నీ ఇక్కడ ఆరేసాను. లేదంటే ఆ గదిలో ఆరేసిన ఫ్యాన్ గాలికి మళ్ళీ రూమ్ అంతా వాసన వచ్చేసేస్తుంది. అందువల్ల ట్రై చేద్దాం, ఇది వర్కౌట్ అయితే సరే, లేదంటే లోపల ఆరేయచ్చులే అని చెప్పానని ఇక్కడ ఆరేసానండి. మా మా ఆటలో క్యాబేజ్ విత్తనాలు వేసిన పై పైన నువ్వు మెల్లిగా ఆడ.
మరి చెత్త పోదు.
ఆహా ఊరనే పై పైన అటు కాదు ఇటు ఇటు వచ్చేసరికి
ఏటో చూడట్లేమా,
అటే మెల్లిగా మెల్లిగా
గుంట తీసి పెట్టలేదా?
గుంట తీరలే దానికి.
అదేందో నాకు తెలుసు. గోంగూర దోసకాయ పీకేసేది.
గోంగూర సరేలే.
ఎవరు పీకేది?
ఇవ్వండి బట్టలన్నీ అయితే మడతేసి ఎవరెళ్ళకి పెట్టేసాము. ఇవన్నీ కూడా సిరి కోసం ఎదురు చూస్తున్నాయి, సిరి పని అనమాట అది. అదేవిధంగా మొన్న ఇక్కడ గోంగూర విత్తనాలు అయితే వేసామండి. ఎలా ఉన్నాయో చూద్దాం రండి. అబ్బే అసలు ఏమి చిన్న చిన్న మొలకలు కూడా ఏం కనపడట్లేదు. మోటార్ వేసారా? ఆ పైపు ఇటు తీసురా నాన్న.
నేను
నువ్వు రామాకిక, స్నానం చేసే బట్టలు తడిసిపోతాయి. లాగు అయితే. గోంగూర విత్తనాలు వేసి మూడు రోజులు అవుతుందండి, ఇంకా మొలకలు ఏం రాలేదు.
అదేం మొక్కమా కర్ర కాడ ఉంది
ఏది? ఇది కాకరకాయ. దాన్ని మీరు అటు సైడ్ ఉన్నదాన్ని పీకేసి ఇటు తీసుకొచ్చేసారు.
ఎటు సైడు?
అటు సైడ్ ఉన్నది పీకేసారు.
ఏమో
అందుకని బతికితే అది పడి మొలిచింది అనుకుంటండి మొత్తానికి. పడి మొలిచిన మొక్క అయితే పీకితే బతకదు. అంటే ఇక్కడ నేల ప్రాబ్లం బట్టి చూడాలి, బతికితే బయలుకు మంచిది. పిల్లలైతే హోంవర్క్ రాసుకుంటున్నారండి. ఇది మధ్యాహ్నం అనిల్ తీసుకొచ్చాడు కాయ. సగం తిని అలా సగం అట్టు పెట్టాం. వచ్చిన తర్వాత సితా తిందాలండి, ఆకలి అవుతుందని. వాళ్ళకి తీసుకెళ్ళి పెడతాను, రాసుకుంటా తింటారు. ఇవ్వండి ముగ్గురికైతే ఇలా ప్లేట్లు అయితే కోసేసానండి. బాగుంది కదా చూడడానికి. రా స్పీడ్గా రా, నీది నీది కంప్లీట్ అయిపోతే అది ఆవిడలా కూర్చుని రాసుకోవాలి. బొప్పాసికాయ తీసుకొస్తారా, ముక్కలు కోసా రావాలి.
నేను స్పూన్తో తింటా.
అమ్మాయిలు అబ్బా రాసిన చాలే అంతేనండి. అది కొబ్బరిలాగా ఉందిలే గట్టిగా. సితార నీ ప్లేట్ ఏది? తిను. అమ్మో బిజీ. రైట్, ఎవరికి ఏం వర్క్ ఏం రాసుకుంటున్నారు? సిరి నువ్వేం రాసుకుంటున్నా?
మ్యాథ్స్
నువ్వు సితారా?
వండూరు.
వన్ టూలు.
చదువుతున్నా.
నువ్వేం సబ్జెక్టు?
ఇంగ్లీష్.
చదువుకోండి, తింటా చదువుకోండి. తిను తిను తినాలి సితారా, తిను.
తింటా తింటా.
ఉందే?
పాపం పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నాడండి.
మహాత్మన్.
ఎందుకు ఏంటనేది ఆయన ఛానల్లో ఆయన నోట్లోనే ఉందో నేను చెప్పనులేండి. ఇప్పుడే వచ్చాడు
ఉంది ఉంది ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టు.
పండగ. వత్తా వత్తా అయితే పిల్లలకి జాంకాయలు తీసుకొచ్చాడండి.
ఆ, తీసుకొచ్చాడండి.
తీసుకొచ్చాడు.
కానీ పిల్లగా తింటాం, తల్లి తింటుంది ఫస్ట్.
ఏ వాళ్ళకి బొప్పాసుకాయ కోసిచ్చానండిలా, వాళ్ళకి ఇంకా బలం వచ్చిద్దని. తిరుగోయమ్మ తిరుగు, పెరుగోయమ్మ పెరుగు, ఇక నువ్వు ఆగు, ఇక నువ్వు ఆగు, నీ టైం వచ్చింది ఆగు. భోజనం టైం అయితే అయింది కదండి. ఈ నైట్కి నేను ఏం స్పెషల్ చేయబోతున్నానంటే చెప్పు చెప్పారా?
నేత గోంగూర ఫ్రై.
గోంగూర ఫ్రై, గోంగూర అన్నం చేస్తున్నానండి. దీనికి ఏం పేరు పెట్టాలో నాకైతే తెలీదు, అందువల్ల గోంగూర అన్నం.
కా కూర
కూర కాదు అన్నం.
కూర ఏం లేదా?
కూర బంగాళదుంప కూర అన్నా పెరుగు ప్యాకెట్ తెప్పినా?
పెరుగు ప్యాకెట్లు.
పెరుగు ప్యాకెట్ సరే. అదండి సంగతి. సేమ్ బగారా రైస్ లాగానే మసాలాలు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను.
నేను దంచి చేస్తున్నానమ్మా.
ఆమెమో అల్లం దంచుతానని చెప్పానని రోల్ తీసుకుంది. సిరికి అయితే ఇంకా వర్క్ అవ్వలేదండి. సిరి వర్క్ రాసుకుంటుంది.
నాది నాకు అవ్వలా, ఇప్పుడు అవ్వింది.
అవలేదా?
నా ఇప్పుడు అయిపోయింది.
ఇప్పుడు అయిపోయింది. ఈ ఇంట్లోనే ఉన్నాయండి ప్యాకెట్లు అప్పుడు తెచ్చినప్పుడు.
ఎందుకు మా ఇది?
ఇన్ని ఆకులు వేసి నేను చింతల్లి డబ్బా ఉంది ఉండండి, మాకు ఇంట్లో ఆకులు డబ్బా
అదా ఆకుల డబ్బా ఉంది.
ఇదే. ఇగోండి, ఈ దీనిలో కావాల్సిన దినుసులన్నీ వేసుకుంటాం, ఆకులన్నీ ఇందులో వేసేసేస్తాం. ఈ ఆకులకి ఒక టిప్ చెబుతానండి మీకు. మీ ఇంట్లో దోమలు కనుక ఉన్నట్లయితే ఒక నిమిషం ఆగండి. ఈ ఆకులకైతే మంచి టిప్ అయితే చెబుతానండి. దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పలావ్ ఆకులు ఉంటాయి కదా, ఇవి కాల్చుకుని ఈ పొగ అటు ఇటు ఇటు అటు మొత్తం కానీ జిమ్మితే దోమలు అయితే రావండి. నిజంగా మాకు దోమలు ఎక్కువ కుట్టినప్పుడు అనిల్ ఇంతవరకు అలాగే చేసాడు. ఇక్కడికి వచ్చినా కూడా రెండు మూడు సార్లు ఎలానే కాల్చాడు. ఉన్నాయి కాబట్టి చెప్తున్నానండి, మళ్ళీ వేస్ట్గా పడేసుకుంటాం కదా, అలా కాకుండా కావాల్సినవి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను.
బాయ్, స్కూల్కి వెళ్తున్నా.
బాయ్.
టాటా.
ఇవ్వండి, గోంగూర అయితే శుభ్రం చేసేసుకున్నాను, కావాల్సింది తీసుకున్నాను. అదే అదేవిధంగా అల్లం వెల్లుల్లి రోట్లోనే ఉంచుకున్నానండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చని. నూనె అయితే వేడెక్కుతుంది.
మరి దాంట్లో ఉండి ఇంకో దాంట్లోకేసి, దాంట్లో ఉండి ఇంకో దాంట్లోకేసి.
ఆహా సేమ్ లేదేక, మొత్తం ఇందులోనే, మొత్తం ఇందులోనేనమ్మా.
అమ్మ పచ్చడి చేద్దాం అనుకున్నాను మామ, గోంగూర పచ్చడి
నీకేం గోంగూర పచ్చడి కావాలా? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ అడుగుతున్నారండి. గోంగూర తోట వేయాలట, బిర్యానీ.
బిర్యానీ.
నూనె అయితే వేడెక్కింది, వేడెక్కిందండి నూనె.
ఉడికిందా?
నీళ్ళు పోసాను.
హెచ్పి
ఇదిగోండి ఎసట్లో నీళ్ళు కడుక్కొని మరుగుతుంది.
ఎసరా దీనికి కూడా ఉంచుతావా?
ఎసరండి. బియ్యం అంటే మంచి బియ్యం కాదులేండి, కోట బియ్యమేనండి. కంట్రోల్ బియ్యంతోనే వండుతున్నాను, చూడాలి ఎలా వచ్చిందో. ఈ గ్లాస్తో అయితే మూడు గ్లాసులు పోసానండి, అంటే గ్లాసున్నర గ్లాసు అంటే రెండు గ్లాసులు బియ్యం తీసుకోవాలి నేను.
వన్
అన్నం అయితే రెడీ అయిపోయిందండి. అందులోకి ఉల్లిపాయ, నిమ్మకాయ, పెరుగు.
పెరుగు,
పండి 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 హాల్లో పండి. ఇదిగోండి అన్నం అయితే బాగా వచ్చిందని అనుకుంటున్నాను. కోట బియ్యం బియ్యం బియ్యంగా వచ్చిద్దేమని చెప్పానని భయపడ్డాను. పర్వాలేదు, దేవుడి దయ వల్ల.
ఆనియన్.
చిన్నడా నిమ్మకాయ వేసుకుంటావా?
నాకు అది కాదు, ఇది అక్కయ్యకి, మ్యాగీకి.
బాగుందా? బాగుందా? బో బాగుందా? నచ్చిందా? పలావ్ బాగుంది, ఇది బాగుందా?
పలవై బాగుంది.
అలేన్, నా వంటకం ఎలా ఉంది?
బాగుంది ఇది.
బాగుందా?
రేపు ఇంకా బాగుంటుంది.
ఏం లేని కాడ ఏదో ఉన్నట్టుంది.
అంటే మీనింగ్ అర్థం కాలే. ఏదో ఉందని వెళ్తాం కానీ ఏమి ఉండదు, ఏం లేదనుకుంటాం కానీ చాలా టేస్ట్గా ఉందంటున్నావా? సరే చెప్పు, నేనే డబ్బు కొట్టుకుంటున్నా
అదే ఏం లేని కాడ ఏదో ఉందన్నట్టు,
అంటే ఇప్పుడు ఏం లేదా?
కానీ ఏదో ఉంది,
అదేంది?
ఏం లేదనిపిస్తుంది.
కానీ తింటుంటే ఏదో ఉంది, చూస్తుంటే ఏమనిపించలే మళ్ళీ.
సో అబ్బో బాగుందా బాలేదా?
అట్టుంది టోటల్ టోటల్గా ఉంది,
ఏముంది?
బాగుంది.
బాగుందా? అదండి సంగతి. అమ్మాయిలు బాగుందిగా నిజంగా, మళ్ళీ వండుకోవచ్చు ఇది.
బాగానే ఉన్నట్టుంది, కొంచెం బాగుంటే బాగుండేది.
ఏ
బాగానే ఉంది, కొంచెం బాగుండొచ్చేమో,
అంటే మసాలాలు అన్నీ అయితే ఇంకా బాగుండిద్దేమో, అయితే దాంట్లో మాంసం మొక్కుంటే ఇంకా బాగుండేదేమో, అందుకే నీకు నచ్చలే.
బాగుండొచ్చేమో.
అది సంగతి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఏందమ్మాయి అమ్మాయి అంత బాగుందా ఏంది అమ్మాయి మాటలు అమ్మాయి బాగాలేదా మరేంది అమ్మాయి అంచి బాగాలేదా మరేంది?
మాటలు రావట్లా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
ఒకటోసారి, రెండో రెండోసారి,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
మూడోసారి అయిపోయింది, తీసేయక. బాయ్.
బాయ్.